నమస్తే అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే వినాయకుడికి లడ్డూ చేస్తున్నాను, చూసేయండి. ముందుగా మూకుడు పెట్టి ఆయిల్ వేసుకుని అది హీట్ ఎక్కి లోపు మనం పిండి కలుపుకుందాము. శనగపిండి తీసుకుని జల్లించుకుని అందులో వాటర్ వేసుకుని దోశల పిండిలా కలుపుకోవాలండి. తర్వాత ఇలాగ బూందీ తీసుకుని గట్టి ఉంటుంది కదా, అది తీసుకుని ఇందులో వేసుకోవాలి. నూనె మాత్రం బాగా హీట్ మీద ఉండాలండి, అప్పుడే బూందీ బాగా వస్తుంది మనకి. వేసి ఎక్కువ టైం ఉంచకుండా వెంటనే తీసేస్తూ ఉండాలి. చూసారు బూందీ ఎలా పడుతుందో. మనం పిండి కరెక్ట్గా కలుపుకోకపోతే బూందీ సరిగ్గా రాదండి. ఇలా వేసి తీసుకున్న తర్వాత పంచదార పాకం పట్టుకోవాలి. నేను పిండి ఎంత తీసుకున్నానో పంచదార కూడా అంతే తీసుకున్నాను అండి, సమానంగా. తీపి ఎక్కువ తినేవాళ్ళు అయితే కొంచెం ఎక్కువ తీసుకోవచ్చు. ఇది పాకం చూసారా, తీగ పాకం కన్నా కొంచెం ఎక్కువ రావాలండి. ఇలా వాటర్లో వేస్తే దగ్గరికి జల్లీలా రావాలి, ఇలా వస్తే సరిపోతుంది. ఇప్పుడు మనం వేసుకున్న బూందీని పాకంలో వేసేద్దాము. యాలక్కాయ పొడి అది వేసుకుని వేసి బాగా కలిపితే పాకానికి పడుతుందండి. మొత్తం అంతా ఇందులో వేసుకుని ఇప్పుడు బాగా కలుపుతూ ఉండాలి. వేడి చల్లారే వరకు కూడా, వేడి చల్లారాక మనం వంట చేసుకుంటాకి కరెక్ట్గా సెట్ అవుతుందండి. పాకం అది బాగా పట్టి చూసారా, లడ్డు తయారైపోయింది. ప్రతి సంవత్సరం కూడా నేను అలా చేస్తూ ఉంటానండి. ఇక్కడ వెంకటేశ్వర స్వామి గుడిలో కూడా వినాయకుడిని పెడతారు కదా, ఆ స్వామికి కూడా తీసుకెళ్ళి ఇస్తూ ఉంటాను. ఇదిగోండి లడ్డూలు అయితే రెడీ అయిపోయినాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి.